నమస్తే, నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. JEE exams రాసినటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఒక శుభవార్త అని అనుకోవాలా. త్వరలో వాళ్ళ యొక్క రిజల్ట్స్ వస్తున్నాయి. ఆల్రెడీ ఫిజిక్స్లో ఒక క్వశ్చన్ ఏదో ఇదిగా ఉంటున్న, I mean ఒక క్వశ్చన్కి ఫోర్ మార్క్స్ యాడ్ అయ్యేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. సో దానికి సంబంధించినటువంటి జేడబ్ల్యూకి సంబంధించినటువంటి పూర్తి వివరాల్లోకి వెళ్తే మొత్తానికి JEE మెయిన్స్ ప్రాథమిక కీ విడుదల చేస్తున్నారంట. ఈ నెల ఆరవ తారీఖు వరకు ఏదైనా అభ్యంతరాలు ఉంటే చెప్పుకోవచ్చు, అవి వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారట. JEE మెయిన్ తొలి విడత పేపర్ వన్ పరీక్షల ప్రాథమిక కీ మంగళవారం విడుదలైంది. ప్రాథమిక కీపై అభ్యంతరాలను ఈ నెల ఆరవ తేదీ రాత్రి పదకొండు యాభై నిమిషాల గంటలలోపు పంపవచ్చని జాతీయ పరీక్షల సంస్థ ఎన్టీఏ తెలిపింది. విద్యార్థుల రెస్పాన్స్ షీట్లను కూడా వెబ్సైట్లో పెట్టినట్లు పేర్కొంది. జనవరి ఇరవై మూడున తొలి విడత భౌతిక శాస్త్రంలో ఒక ప్రశ్నకు విరమించుకోగా దానికి నాలుగు మార్కులు కలుపుతున్నారు. ఇరవై ఎనిమిదిన సాయంత్రం విడతలోని భౌతిక శాస్త్రంలో ఒక ప్రశ్నకు రెండు సమాధానాలు మార్చారు. అందులో అందులో ఒక్క నిమిషం, ఒక ప్రశ్నకి రెండు సమాధానాలు మార్చారు. ఇందులో దీన్ని దేన్ని గుర్తించిన మార్కులు ఇస్తారంటే ఆ రెండు ఒక క్వశ్చన్కి రెండు ఆన్సర్లు ఇవ్వడంతో దాంట్లో ఏ ఒక్కటి మీరు మార్క్ చేసినా కూడా ఫుల్ మార్క్స్ ఇస్తారట. సో ఈ నెల పన్నెండవ తేదీలోపు పర్సంటైల్ స్కోరును వెల్లడిస్తామని ఎన్టీఏ గతంలోనే ప్రకటించింది. సో ఏది ఆల్రెడీ ఈ రిజల్ట్స్ అనేది తొందరలో అనౌన్స్మెంట్ అవుతుంది కాబట్టి ఆ కీ ఏదైతే మెయిన్ కీ విడుదలైందో దాంట్లో ఏదైనా అభ్యంతరాలు ఉంటే కనుక మీ అభ్యంతరాలను ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు అంట. అవి కూడా ఆరవ తేదీ సాయంత్రం అర్ధరాత్రి పదకొండు యాభై గంటల వరకు లోపు పంపించాలి. వాటి మీద మానిటరింగ్ చేసుకొని వెబ్సైట్లో దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా పెడతారంట. అదిగాక ఇరవై ఎనిమిది ఈ నెల ఇరవై ఎనిమిది సాయంత్రం ఏదైతే ఫిజికల్ సైన్స్లో ఒక క్వశ్చన్ ఏదైతే ఉందో దానికి రెండు ఆన్సర్లు ఇచ్చారంట. దాంట్లో ఒక ఆన్సర్ ఏ ఆన్సర్ పెట్టినా కూడా ఫుల్ మార్క్స్ ఇస్తారు అని అంటున్నారు. ఇవన్నీ కూడా గుర్తుంచుకొని ఏదైనా మీకు డౌట్స్ ఏదైనా ఉంటే వాళ్ళకి మీ ఆన్సర్ మీ క్వశ్చన్స్ని రేజ్ చేయండి. Thank you.